Hello Interlink family members, మనకైతే ఈ వీడియోలో చాలా మంచి గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట. అదేంటంటే మొన్నటి వరకు కూడా మనకి నవంబర్ 23 వరకు కూడా 4 మిలియన్ ఈవెంట్ అయితే జరిగింది కదా. అప్పుడు చాలామంది అయితే స్పిన్స్ అనేవి చేశారు. మళ్ళీ అలాంటి ఈవెంటే దానికంటే చాలా పెద్దదని చెప్పుకోవాలి. దీంట్లో మనకి రివార్డ్స్ కూడా ఎలా ఉన్నాయంటే మనకి మొబైల్స్ కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని అయితే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అయితే డివైజెస్ అనేవి ఇవ్వబోతున్నారు. క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్, ఎథీరియం ఇలాంటివన్నీ కూడా మనకి తీస్తున్నారనమాట. ఆ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది క్లియర్గా అయితే చూద్దాం. అది కూడా విన్నర్స్ ఒకళ్ళు ఇద్దరు కాదండి, ఇక్కడ విన్నర్స్ కూడా 200 మెంబర్స్ని వీళ్ళు సెలెక్ట్ చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరికి కూడా రివార్డ్స్ అయితే వస్తున్నాయి. ఆ రివార్డ్స్ని మనం ఎలాగా గెలుచుకోవాలి, ఈ స్పిన్ అనేది ఎలా చేయాలి, ఇవన్నీ కూడా అయితే క్లియర్గా అయితే చూద్దాం. ఫస్ట్ మనకి ఆప్షన్ అనేది ఎక్కడ ఉంటుంది ఏంటనేది నేనైతే చెప్తానండి. ఈ గిఫ్ట్స్ కూడా చాలా అద్భుతంగా అయితే పెట్టారనమాట. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. మనం ఆల్రెడీ మాట్లాడుకుంటూనే ఉన్నాం గ్రాండ్ ఈవెంట్ అని చెప్పేసి 4.0 అని చెప్పేసి. కాబట్టి అంతే గ్రాండ్ లాంచ్కి సంబంధించినటువంటి ఆ పెద్ద స్టేజ్లోనే మనకి రివార్డ్స్ అయితే పెడుతున్నారనమాట. కొంచెం టఫెస్ట్గానే ఉందన్నమాట. ఎందుకంటే రివార్డ్స్లో మనకి బిట్ కాయిన్, ఎథీరియం కావచ్చు, కొన్ని కొన్ని వందల డాలర్లు, వేల డాలర్లు అయితే ఉన్నాయి కాబట్టి కొంచెం టఫ్గానే ఉంటుంది. మనం కొంచెం కనుక కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా అయితే విన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఆ స్టెప్స్ అనేవి మనం ఎలా ఫాలో అవ్వాలి, అసలు ఏమేమి రివార్డ్స్ పెట్టారు, ఇవన్నీ అయితే క్లియర్గా అయితే చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనకి యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ అనేది ఉంటుంది కదండి. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో మనకి గ్లోబ్ ఆప్షన్ ఉంది కదా, ఫోర్త్ అంటే ఇక్కడ కింద 4 ఆప్షన్స్లో ఫస్ట్ గ్లోబ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా మనకి వ్యాలెట్ అని అయితే కనిపిస్తుంది, యాప్ వ్యాలెట్ అని చెప్పేసి. వ్యాలెట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు బ్యానర్ అయితే కనిపిస్తుంది మనకి, ITLX wallet grand launch event అని చెప్పేసి, సెలబ్రేషన్ అని చెప్పేసి. కాబట్టి ఇలాగైతే ప్రతి ఒక్కరికి కూడా వస్తుందండి. దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా అయితే మనకి కనిపిస్తుంది. ఇక్కడ కనెక్ట్ వ్యాలెట్ అని అయితే ఉంటుంది అనమాట. మనం వ్యాలెట్ని కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఫస్ట్ కనెక్ట్ వ్యాలెట్ మీద అయితే క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ITLX wallet అని ఉంది కదా, Interlink వ్యాలెట్ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయాలి. ఫస్ట్ ఆప్షన్లోనే ఉంది. దాని మీద క్లిక్ చేయంగానే మనకి కనెక్ట్ అయితే అయిపోతుంది. మనకంటూ ఒక సీరియల్ నెంబర్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు కూడా కనెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ స్పిన్ now అని ఉంది కదండి, బ్లూ కలర్లో, వైలెట్ కలర్లో, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి లోడ్ అవడం అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ చూసుకుంటే కనెక్ట్ వ్యాలెట్ అని అయితే ఉంది కదా, ఇక్కడ మనకి దాని మీద క్లిక్ చేయంగానే ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. ఇదే మనకి స్పిన్ ఆప్షన్ అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇదైతే మనకి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ ప్లస్ గుర్తు దగ్గర 1 అని అయితే కనిపిస్తుంది కదా, మనకి ఫ్రీగా అందరికీ కూడా ఒక స్పిన్ అయితే ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేనైతే స్పిన్ మీద క్లిక్ చేస్తున్నాను. మన యాస్టీజ్ 4 మిలియన్ ఈవెంట్ అప్పుడు ఎలా అయితే లెటర్స్ని కలెక్ట్ చేసామో అదేవిధంగా రావడం అయితే జరుగుతుంది. నాకు ఫస్ట్ అయితే ఈ లెటర్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ గిఫ్ట్ బాక్స్ మీద మనకు అసలు ఏమేమి రివార్డ్స్ వస్తాయి ఏంటని చెప్పేసి నేను మళ్ళీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానులేండి. ప్రజెంట్ అయితే చూద్దాం. మనకి ఈ విధంగా రెగ్యులర్గా మనం ఇక్కడేమి మనకి రెఫరల్ కోడ్ని ఎంటర్ చేయడం అలాగే ఆప్షన్స్ అయితే ఏం లేవు. రెగ్యులర్గా మాత్రం మనం ట్విట్టర్లో పోస్ట్ అనేది షేర్ చేస్తూ ఉంటే ఒక్కొక్క స్పిన్ అనేది వస్తుంది రోజుకి. ఆ స్పిన్నే మనం ఇలాగైతే స్పిన్ చేసుకుంటూ ఉండాలండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి, మన హెచ్సిఏ స్కోర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇంక ఇక్కడ గిఫ్ట్ బాక్స్ మీద నేను క్లిక్ చేశాను. ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏమేమి కాయిన్స్ వస్తాయని చెప్పేసి, పాలిగాన్ చెప్పేసి ఇంకా చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా క్రిప్టో కరెన్సీయే. ఇలాగ మనకైతే చాలా రకాలు అయితే పెట్టారండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఫైల్ కాయిన్ అని చెప్పేసి, చైన్ లింక్, ఇంకా అంతేకాకుండా యావలాన్స్ అని చెప్పేసి, ఇంకా అంతేకాకుండా హైపర్ లిక్విడ్, ఇలా చాలా రకాల క్రిప్టో కరెన్సీ అయితే ఉన్నాయి. మనకి లాస్ట్గా స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఇక్కడ నాకైతే యాడ్స్ అనేవి వస్తున్నాయి. ఇక్కడ నేను యాడ్స్ స్కిప్ చేసి చూపిస్తున్నాను. ఎథీరియం, బిట్ కాయిన్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు, బిట్ కాయిన్ కనుక ఒకవేళ ఎవరికన్నా లక్కీ విన్నర్ అయ్యి ఉంటే వాళ్ళు కనుక క్లెయిమ్ చేసుకుంటే అసలు ఆ హ్యాపీనెస్ అనేది చెప్పలేదన్నమాట. కాబట్టి మీరు కూడా ఆ విన్నర్లో ఒకళ్ళై ఉండొచ్చండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మనం స్పిన్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. నెక్స్ట్ ఇక్కడ ఒక స్పిన్ని మనం ఎలా తెప్పించుకోవాలని చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఫాలో ఎక్స్ అని ఉంది కదా, దాని మీద షేర్ అని ఉంది కదా, షేర్ మీద క్లిక్ చేస్తే ఎలాగైతే వస్తుందన్నమాట ఇంటర్ఫేస్. ఇక్కడ నేను పోస్ట్ your reply అని ఉంది కదా, ఇక్కడ నేనైతే రిప్లై ఇవ్వడానికి ఇక్కడ నేను ఒక మెసేజ్ అయితే పెట్టబోతున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ పోస్ట్కి నేను రిప్లై అయితే ఇస్తున్నాను, అంటే రియాక్ట్ అవుతున్నాను. రియాక్ట్ అవుతుంటే మనకు ఒక స్పిన్ అనేది వస్తుంది. అది లైక్ ద్వారా కావచ్చు, ఫాలో ద్వారా కావచ్చు, ఇలాగ పోస్ట్ షేర్ ద్వారా కావచ్చు, ఇలాగైతే మనకి రకరకాలుగా అయితే ఉంటుంది. నేనైతే ఇక్కడ గుడ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి ఇచ్చానమాట. ఇక్కడ ఫస్ట్ నెట్వర్క్ ఎర్రర్ అని అయితే వచ్చిందనమాట, ఎందుకంటే చాలామంది చేస్తుంటారు కాబట్టి సర్వర్ అనేది బిజీగా రావచ్చు. మళ్ళీ నేను మళ్ళీ ట్రై చేసి బ్యాక్కి వెళ్తే వచ్చానమాట. ఇక్కడ చూసుకోవచ్చు, బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ నాకైతే ఒక స్పిన్ అనేది యాడ్ అవ్వడం అయితే జరిగింది.
ఇక్కడ టైమర్ అయితే పడింది, స్పిన్ అయితే యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి 10 గంటలకు ఒకసారి మనం ఇలాగా షేర్ చేసుకొని ఒక స్పిన్ అయితే గెలుచుకోవచ్చు. ఆ స్పిన్తో మనం లెటర్స్ని కలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇది అందరికి కూడా తెలియాలి కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నానండి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ రివార్డ్స్ మనకి ఎలా వస్తాయి, ఎన్ని రకాలుగా ఇస్తున్నారో అవన్నీ కూడా నేను క్లియర్గా అయితే చెప్తాను. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఇంకా అంతేకాకుండా మనకి చాలా రకాల లీడర్ బోర్డ్ అని చెప్పేసి రకరకాల రివార్డ్స్ అయితే ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏమేమి గిఫ్ట్స్ వస్తాయి, ఇంకా ఫస్ట్ మెంబర్ నుంచి 200 మెంబర్ వరకు కూడా రకరకాలుగా అయితే ఉంటుందన్నమాట గిఫ్ట్స్ అనేవి. అవి ఎలా ఇస్తారు, ఏ స్టేజ్ ఏ ప్రైజ్ విన్నర్స్కి ఏ విధంగా ఇవ్వడం అయితే జరుగుతుంది, ఇవన్నీ కూడా అయితే క్లియర్గా అయితే చూద్దాం. దీంట్లో మనకి క్రిప్టో కరెన్సీ ఉంది, ఇంకా INR అంటే సారీ USDT ఉంది. నెక్స్ట్ వచ్చేసి డివైజెస్ కూడా ఇవ్వబోతున్నారు. అవైతే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనకి పోస్ట్లో ఏమున్నాయి అనేది క్లియర్గా అయితే చెప్తానండి. చాలా ఇంపార్టెంట్ అనమాట ఇవైతే. మళ్ళీ మనకి గుడ్ న్యూస్ అయితే వచ్చింది, మళ్ళీ మనకి రివార్డ్స్ అయితే పెడుతున్నారనమాట. కాబట్టి వాటి గురించి క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఈ పోస్ట్లో చాలా క్లియర్గా అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అవన్నీ కూడా అయితే మనం తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మనకి ఏం చెప్తున్నారంటే ITLX wallet grand launch celebration అని అయితే చెప్తున్నారు. టోటల్ రివార్డ్స్ 120,000+ డాలర్స్ అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే 1 కోటికి పైగా డాలర్స్ అయితే ఇస్తారనమాట. డాలర్స్ అంటే 1 కోటి డాలర్స్ కాదండి, 1 కోటి వర్తబుల్ అయ్యేటటువంటి INR అనమాట. ఇదైతే గమనించండి. అవి ఎలా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, అసలు దీంట్లో మనకి ఏమేమి టాస్క్లు ఉంటాయి, ఎలాగ వీళ్ళు విన్నర్స్ని సెలెక్ట్ చేస్తారు, ఇవన్నీ కూడా అయితే చూద్దాం. ఈవెంట్ ఎందుకనేది ఇక్కడ మనకైతే చెప్తున్నారు. ITLX wallet official లాంచ్ని సెలబ్రేట్ చేయడానికి ఇంటర్లింక్ ఒక 30 రోజుల గ్లోబల్ ఈవెంట్ని అయితే మొదలుపెట్టిందని అయితే చెప్తున్నారు. ఈవెంట్లో leader board competition, spin coin game, cash plus devices అనమాట. డివైజెస్ అంటే మనకి ఇష్టమైనటువంటి, మనకెంతో ఇష్టమైనటువంటి మొబైల్స్ అనమాట. వాటిల్లో మంచి మంచి వర్షన్స్ని అయితే ఇవ్వబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి క్రిప్టో రివార్డ్స్ అనమాట. కాబట్టి టోటల్గా 200 మెంబర్స్ని విన్నర్స్గా సెలెక్ట్ చేసి వాళ్ళకి గిఫ్ట్స్ అయితే ఇస్తారని అయితే చెప్తున్నారు. ఇంక ఇక్కడ చూసుకుంటే ITLX wallet సంబంధించి లీడర్ బోర్డ్ రివార్డ్స్ టాప్ 100 మెంబర్స్కి ఎలాగా సెలెక్ట్ అనేది చేస్తారు, వాళ్ళకి ఎలా బహుమతులు అనేది ఇస్తారు, గిఫ్ట్స్ అనేది ఇస్తారు అనేది క్లియర్గా అయితే ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇక్కడ మనకి 200 మెంబర్స్ అయితే చెప్తున్నారు కదండి, ఒక్కొక్కరికి ఒక్కో లెవెల్ అనమాట. కాబట్టి ఎవరెవరికి ఎలా వస్తాయి అనేది, ఇంత నుంచి ఎంతవరకు ఎలా వస్తాయని చెప్పేసి రివార్డ్స్ అయితే ఫస్ట్ లెవెల్లో అంటే ఫస్ట్ స్థానంలో ఏంటంటే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి డాలర్స్ రూపంగా అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ టోటల్గా వచ్చేసి $9,600 వరకు అయితే వాళ్ళకి రివార్డ్స్గా అయితే ఇస్తున్నారు. మన INRగా చూసుకుంటే 8 లక్షలకు పైగానే డబ్బులు అనమాట INRలో చూసుకుంటే. నెక్స్ట్ సెకండ్ లెవెల్లో ఎవరైతే ఉంటారో, రెండవ స్థానంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి 4000 ప్లస్ డాలర్స్ అయితే డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారని అయితే చెప్తున్నారు. అంటే మన ఐఎన్ఆర్లో చూసుకుంటే 5 లక్షలకు పైగానే అమౌంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి 3 నుంచి 5వ స్థానాల్లో ఉన్న వాళ్ళకి, సెలెక్ట్ అయిన వాళ్ళకి ఏ విధంగా రివార్డ్స్ అనేవి వస్తాయంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే 3600 ప్లస్ డాలర్స్ అనేవి డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారని అయితే చెప్తున్నారండి. ఇక్కడ చూసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే మన ఐఎన్ఆర్లో 3 లక్షలకి పైగానే దగ్గర దగ్గరగా 4 లక్షలకి సంబంధించినటువంటి అమౌంట్ అనేది వీళ్ళు తీసుకున్నట్టే అనమాట. నెక్స్ట్ 6 నుంచి 9 స్థానాల్లో ఉన్న వాళ్ళకి టోటల్గా 800కి సంబంధించినటువంటి డాలర్స్ అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. 800 USDT అయితే వస్తాయి. ఇవి మన ఐఎన్ఆర్లో చూసుకుంటే 1 lakh plus అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇక్కడ 10వ స్థానం నుంచి 20 స్థానం అనమాట. అంటే 11, 12, 13, 14 ఇలాగా 10 నుంచి 20 మందిలో ఎవరైతే ఉంటారో, విన్నర్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి 50 USDT అయితే ఇవ్వబోతున్నారని అయితే చెప్తున్నారు. అంటే ఒక 5000 అలాగైతే అమౌంట్ అనేది మన ఐఎన్ఆర్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ వచ్చేసి 21 స్టేజ్ నుంచి 100 అనమాట. అంటే 21, 22, 23 ఇలాగా ఎన్నైతే నెంబర్స్ ఉంటాయో అన్ని నెంబర్స్ 100 వరకు ఉన్నటువంటి మెంబర్స్కి ఇక్కడ వీళ్ళు ఎంత డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నారో చూసుకున్నట్లయితే ఇక్కడ అందరికీ పంచాలి కదండి అమౌంట్. టోటల్ అమౌంట్ ఏంటంటే 21 నుంచి 100 వరకు 1,64,000 అనమాట. అంటే మనకి ఒక్కొక్కరికి ఎంత పడుతుందంటే 2000 ప్లస్ అమౌంట్ అనేది పడుతుంది మన ఐఎన్ఆర్లో చూసుకుంటే. ఈ విధంగా అయితే రివార్డ్స్ అనేవి ఇస్తారు. నెక్స్ట్ 101 నుంచి 200 అనమాట. ఇది ఫైనల్ అనమాట. ఇంకా వీళ్ళకి ఎలా వస్తుందంటే అమౌంట్, ఇక్కడ వీళ్ళు టోటల్ డిస్ట్రిబ్యూషన్ ఎంత అంటే 1 lakh plus అని అయితే చెప్తున్నారు. ఇక్కడ 1 lakh ఎందుకంటే వీళ్ళు లాస్ట్ లెవెల్లో ఉన్నట్టు కాబట్టి వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది తగ్గిస్తున్నారండి. ఇదైతే గమనించండి. ఇప్పుడు మనం అమౌంట్ తెలుసుకున్నాం కాబట్టి డివైజెస్ అన్నారు కదా, ఈ అమౌంట్కి సరిపోయేటటువంటి డివైజెస్ ఎలా ఉంటాయో చూద్దాం. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి ఏంటంటే మ్యాక్బుక్ ప్రో అనేది 14 అయితే రాబోతుందని అయితే చెప్తున్నారు. సెకండ్ ప్రైజ్ వాళ్ళకైతే ఐఫోన్ 18 ప్రో మ్యాక్స్ అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా జీబీ వచ్చేసి 250 GB అనమాట. నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ నుంచి ఫిఫ్త్ ప్రైజ్ వరకు iPad 4 M5 250 GB అనేది చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి 6 నుంచి 9 ప్రైజ్ ఎవరైతే విన్నర్స్గా ఉంటారో వాళ్ళకి ఎయిర్పోర్ట్స్ అనేవి రాబోతున్నాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ 10th నుంచి 20 ఎవరైతే విన్నర్స్ ఉంటారో వీళ్ళకి ఇక్కడ నుంచి కూడా మనకి క్యాష్ బ్యాక్ అనేది చెప్తున్నారు అనమాట. $50 అలాగైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి డివైజెస్ ఈ విధంగా ప్రైజెస్ అనేవి పెట్టబోతున్నారు. ఇది చాలా పెద్ద గ్రాండ్ ఈవెంట్ అనే చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్పిన్ గేమ్ సంబంధించి స్పిన్ ఆప్షన్ అనేది వచ్చిందని అయితే చెప్పాను కదండి. దానికి సంబంధించి మనకి ఏమేమి రివార్డ్స్ అనేవి వస్తాయనేది కూడా చూద్దాం. ఇవి కూడా చాలా చాలా నెంబర్ 1గా అయితే ఉన్నాయన్నమాట ఈ రివార్డ్స్ కూడా. ఇక్కడ ఏమున్నాయో చూద్దాం. స్పిన్ గేమ్ ద్వారా లెటర్స్ కలెక్ట్ చేస్తే వర్డ్స్ ఫామ్ అయితే వాటిని రీడీమ్ చేసుకొని రియల్ క్రిప్టోగా మీరు పొందవచ్చు అని అయితే చెప్తున్నారు. ఈ రివార్డ్స్లో టాప్ 10గా ఉన్నటువంటి ఏవైతే క్రిప్టోకి సంబంధించి ఉంటాయో బిట్ కాయిన్, ఎథీరియము, ఇంకంతేకాకుండా హైపర్ లిక్విడ్ కావచ్చు, chain link, fire coin, layer zero, ఇంకా వరల్డ్ కాయిన్, పాలిగాన్, ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మనకి తెలిసింది మెయిన్ ఏంటంటే బిట్ కాయిన్, ఎథీరియం, ఇవి మనకి తెలుసు కాబట్టి ఇవి కూడా వాటిలో అయితే ఉండటం అయితే జరిగిందండి. కాబట్టి మ్యాక్సిమం అందరం కూడా పార్టిసిపేట్ అయితే చేద్దాం అనమాట ఈ స్పిన్కి సంబంధించి. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే రివార్డ్స్ పంపిణీ ఎలా చేస్తారని అయితే చెప్తున్నారు. ఇక్కడ వీక్లీగా స్నాప్ షాట్స్ ఇక్కడ చూసుకున్నట్లయితే పాయింట్స్ వైజ్గా కౌంట్ చేసుకుంటే ఆల్ రివార్డ్స్ డైరెక్ట్గా మీ వ్యాలెట్కు పంపబడతాయి. ఈవెంట్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 29 అనమాట. అంటే ఈ రోజు నుంచి కూడా మనకైతే స్పిన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయండి. ఇదైతే గమనించండి. కాబట్టి మనం మొన్నటి వరకు కూడా ఎలాగైతే నవంబర్ 23 వరకు ఈవెంట్లో ఎలా అయితే స్పిన్స్ అనేవి చేసామో అదేవిధంగా మనం ఇప్పుడు కూడా స్పిన్స్ అనేవి చేసుకొని ఈసారి మనకైతే చాలా మంచి ఇక్కడ ప్రైజెస్ అయితే పెడుతున్నారు. పోయినసారి అయినా సరే మనకి USDT మాత్రమే ఉండేది, ఇప్పుడు మనకి క్రిప్టో కాయిన్స్ కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి వీటిని అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. లక్కీ విన్నర్స్ ఎవరనేది మనమే డిసైడ్ చేద్దాం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే దీనికి సంబంధించి ఎలా పాయింట్స్ ఎర్న్ చేసి రివార్డ్గా గెలుచుకోవాలని అయితే కొంచెం అమౌంట్ అనేది అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగింది, అది కూడా చూద్దాం. ITLX leader board points మీ రెఫరల్ కోడ్లో యూజర్స్ని ఇన్వైట్ చేయాలి అని అయితే చెప్తున్నారు, స్పిన్కి సంబంధించి అనమాట ఇది. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్ రెఫరల్కి వచ్చేసి 1 పాయింట్, ఇండైరెక్ట్ రెఫరల్కి వచ్చేసి 0.5 పాయింట్ అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే రెఫరల్ వ్యాలిడ్ అవ్వాలంటే వాళ్ళు చేయాల్సింది ఫ్యూచర్స్ వాల్యూమ్, స్వాప్ వాల్యూమ్ అని అయితే చెప్తున్నారు అనమాట. మనకి ఇక్కడ పాయింట్స్ కూడా పెట్టారు కాబట్టి రివార్డ్స్లో పాయింట్స్ మనకి ఎలా వస్తాయి అనేది క్లియర్గా అయితే చెప్తున్నారు. డైరెక్ట్ రెఫరల్కి వచ్చేసి 1 పాయింట్, ఇండైరెక్ట్కి వచ్చేసి 0.5 అనమాట, అంటే 1లో సగం. ఇంకా రెఫరల్ వ్యాలిడ్ అవ్వాలంటే వాళ్ళు చేయాల్సింది ఫ్యూచర్ వాల్యూమ్కి సంబంధించి స్వాప్స్ ఈ ఆప్షన్కి సంబంధించి వాళ్ళు కూడా యూజ్ చేస్తూ ఉండాలని అయితే చెప్తున్నారు. ఇంకా మరిన్ని పాయింట్స్ ఇంకెక్కడ లభిస్తాయంటే మనకి ఇక్కడ ట్రేడింగ్ కావచ్చు, డైలీ టాస్క్ కాంపిటీషన్ కావచ్చు, ఇంకా వాల్యూమ్ మైల్ స్టోన్స్ కావచ్చు, క్యాంపెయిన్ పోస్ట్ షేరింగ్ కావచ్చు, ఇలాగ కొన్ని టాస్క్లు అయితే ఇస్తున్నాయన్నమాట. వీళ్ళు ఒకవేళ చేసినట్లయితే ఇలా కూడా పాయింట్స్ వైజ్గా మనం కొన్ని పాయింట్స్ని అయితే సంపాదించుకోవచ్చు, అవన్నీ కూడా కలిపి క్లెయిమ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్స్ట్రా బోనస్గా అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ ఏదైతే మనకి డైలీ టాస్క్లు ఉన్నాయో, ఇంకా పోస్ట్ షేరింగ్, ట్రేడింగ్ ఇవన్నీ కూడా మెయిన్ అయితే డైరెక్ట్ ఇండైరెక్ట్ రెఫరల్ అనమాట. ఇదైతే గమనించండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇంపార్టెంట్ నోట్ అయితే చెప్తున్నారు ఇక్కడ. మల్టిపుల్ వ్యాలెట్స్ని క్రియేట్ చేస్తే యూజ్ అనేది లేదు. వ్యాలిడ్ రెఫరల్స్ కావడాన్ని కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అయితే, అంటే మల్టిపుల్ అంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకొని మీరు ఇక్కడ గేమ్ ఆడినా సరే, ఏదన్నా పార్టిసిపేట్ చేసినా సరే మీకు సింపుల్గా మాకైతే తెలిసిపోతుంది మీరు ఫేక్ అని, అదైతే లెక్కలోకి రావు. అలాంటి స్ట్రిక్ట్ రూల్స్ అయితే దీంట్లో రాబోతున్నాయని అయితే చెప్తున్నారు. ఇంకా లెవరేజ్ యూస్ చేయవచ్చు అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్పిన్ కాయిన్ టికెట్స్ అని అయితే చెప్తున్నారు. స్పిన్ కాయిన్స్ టికెట్స్ని ఎలా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట మనం. అది ఎలా అంటే మీ ఫస్ట్ వ్యాలిడ్ రెఫరల్, ఇంకా రోజుకు ఒకసారైనా సరే క్యాంపెయిన్ పోస్ట్ షేర్ చేయడం, మీరు చేసే ట్రేడింగ్ వాల్యూమ్ కావచ్చు, ఇంకా మీ F1 F2 trading volume కావచ్చు అని అయితే చెప్తున్నారు. ఈ టికెట్స్తో మీరు స్పిన్ గేమ్ ఆడగలరు అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా ఎందుకు ఇప్పుడు జాయిన్ అవ్వాలి? ఇది ఇక్కడ లాంచ్ వీక్, అందరూ 0 నుండి మొదలవుతున్నారు. బిగినర్స్కి కూడా ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. లీడర్ బోర్డ్ క్లెయిమ్ చేసి క్యాష్, డివైజెస్, ప్రీమియం క్రిప్టో ఇవన్నీ కూడా మీరు గెలుచుకోవచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. ఇది చాలా బిగ్గెస్ట్ ఈవెంట్ అనే చెప్పుకోవాలండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇవన్నీ స్పిన్స్ చేద్దాం. ఇంకా ఏవైతే పాయింట్స్ ఉన్నాయో ఈ పాయింట్స్ని కూడా మనమైతే సంపాదించి క్లెయిమ్ అనేది చేసుకుందామండి. ఈసారి కొంచెం సీరియస్గా మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనం విన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. ఇవైతే మనకి రివార్డ్స్ అనేవి ఏ విధంగా ఇస్తారు ఏంటనేది ఒక క్లారిటీ అయితే వచ్చింది కదండి. ఇదైతే ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా అంతేకాకుండా రేపటి వీడియోలో కూడా టాస్క్లు అనేవి మనకి ఏ విధంగా ఉండబోతున్నాయి, మిగతా ఏవైతే లీడర్ బోర్డ్కి సంబంధించి ఇంకొంచెం క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం, బ్రీఫ్గా తెలుసుకుందాం. అప్పుడే మనం ఏదైనా వర్క్ అనేది చేస్తాం కాబట్టి ఏదైనా చేసే ముందు మనం పూర్తిగా దాని మీద అవగాహన అనేది తెచ్చుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా అయితే నేను వీడియో అనేది చేస్తానండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్స్లో అయితే తెలియజేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.